దేవగిరి అడవికి రాజుగా కేసరి అనే సింహం ఉండేది. ఒకరోజు అది గుహ బయట చెట్టు దగ్గర దిగులుగా కూర్చొని ఉంది. అప్పుడే అక్కడికి మంత్రి కుందేలు వచ్చింది. కేసరి దిగులుగా ఉండటం చూసి ఎలా అంది.
మృగరాజా, ఎందుకు అలా దిగులుగా ఉన్నారు? ఏం జరిగింది?
ఏం చెప్పను మంత్రివర్య, అడవిలో అందరూ నా మాట వింటారు. కాని నా బిడ్డ మాత్రం అస్సలు వినడం లేదు. ఎంత చెప్పినా సమయానికి నిద్ర లేవదు, ఆహార సేకరణకు వెళ్ళదు. తెచ్చి పెడితేనే తింటుంది, లేకపోతే అలాగే ఉండిపోతుంది. అలా సోమరిగా జీవించడం సరికాదని చెబితే అర్థం చేసుకోదు. నేను ఎంత బుజ్జగించి చెప్పినా దాని అలవాట్లు మార్చుకోవడం లేదు. పులి బిడ్డను చూసి వేగంగా నిద్ర లేవడం నేర్చుకో అని చెబితే దానికి నిద్ర పట్టడం లేదు కాబట్టి ముందుగానే లేస్తుంది అని అంటుంది. తల్లి మాట విని క్రమశిక్షణగా ఉంటున్న జింక పిల్లను చూసి పద్ధతులు నేర్చుకోమంటే ఆ జింక పిల్లకు అల్లరి చేయడం చేతకాదు కాబోలు అని ఎగతాళిగా మాట్లాడుతుంది.
అని తన బాధను చెప్పింది మూగరాజు. ఈ మాటలన్నీ విన్న మంత్రి ఇలా అంది.
మృగరాజా, ఇంకా చిన్న వయసే కదా, నెమ్మదిగా అన్నీ తెలుసుకుంటుందిలే. మీరు బాధపడవద్దు.
దాని బిడ్డ ప్రవర్తన వల్ల చాలా దిగులు పడుతోంది. పరిపాలనపై అస్సలు దృష్టి పెట్టలేకపోతోంది. అది గమనించిన కుందేలు ఒకరోజు మూగరాజు బిడ్డతో,
బుల్లి మృగరాజా, మీరు ఎప్పుడూ గుహలోనే ఉంటే అడవి అందాలు మీకెలా తెలుస్తాయి? నాతో అలా బయటకు రండి, అడవంతా ఒకసారి సరదాగా తిరిగి వద్దాం అంది.
పిల్ల సింహానికి బయటికి వెళ్లడం ఇష్టం లేకపోయినా మంత్రి పిలిచిందని దానితో పాటు బయలుదేరింది. కుందేలు పిల్ల సింహాన్ని అడవిలో చాలా చోట్లకు తీసుకెళ్ళింది. దారిలో వింతలు విశేషాలు ఎన్నో వివరించింది. అలా చెబుతూనే కుందేలు ఎలా అంది.
నిన్న ఉదయం మీ నాన్న దగ్గరకు పెద్ద పులి వచ్చింది. తన బిడ్డ గురించి చాలా గొప్పలు చెప్పింది. దానితో మిమ్మల్ని పరుగు పందెంలో పాల్గొనమని కోరింది. కానీ మృగరాజు మీరు పోటీలో పాల్గొంటారని చెప్పలేకపోయింది. కారణం ఏమై ఉంటుందో మీకే తెలియాలి అంది.
అలా దారిలో వెళుతూ ఉండగా అక్కడక్కడా కొన్ని జంతువులు పిల్ల సింహానికి నమస్కారం చేస్తున్నాయి.
ఈ గౌరవం కేవలం మీరు మృగరాజు బిడ్డ అవ్వడం వల్లే దక్కుతుంది. మరి ఆ గౌరవం కలకాలం కాపాడుకోవాలంటే మీకు మీరుగా సొంత గుర్తింపు తెచ్చుకోవాలి. పెద్దపులి మీ నాన్నతో చేసిన సవాలు మీరు స్వీకరించగలరా?
అని అంది కుందేలు. ఆ మాటతో పిల్లసింహం ఆలోచనలో పడింది.
ఇన్ని రోజులు నాన్న ఎంత చెప్పినా వినకుండా బద్ధకంగా ఉన్నాను. ఎలాంటి క్రమశిక్షణ లేకుండా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించాను. అందుకే నాన్న పులి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయి ఉంటారు.
నాన్న బాధకు ఇప్పుడు నేనే కారణం
అని మనసులోనే బాధపడిపోసాగింది. అప్పటికే సాయంత్రం అయింది. మంత్రి, పిల్లసింహం తిరిగి గుహకి చేరుకున్నాయి. కుందేలు మాటలు చాలా బాగా పనిచేశాయి. పిల్ల సింహంలో మెల్లగా మార్పు మొదలైంది. ఉదయమే నిద్రలేవడం, అడవికి వెళ్లి ఆహార సేకరణ చేయడం మొదలుపెట్టింది. ఆ మార్పును చూసి మూగరాజుకు చాలా సంతోషం కలిగింది. కొన్ని రోజులకి పిల్లసింహం మూగరాజు దగ్గరకు వెళ్ళి ఇలా అంది.
పులి నీ దగ్గరకు వచ్చి తన బిడ్డతో పరుగు పందెంలో నన్ను పాల్గొనమని అడిగిందట కదా నాన్న. ఇప్పుడు నేను పోటీకి సిద్ధం. ఏర్పాటు చేయమని చెప్పు
అని అంది పిల్ల సింహం. ఆశ్చర్యపోయిన మూగరాజు, ఈ విషయం నీకెలా తెలిసింది అని అడిగింది.
మన మంత్రి కుందేలు చెప్పింది.
అని బదులిచ్చింది పిల్లసింహం. అప్పుడు మూగరాజు పెద్దపులిని పిలిచి ఇలా అంది.
నువ్వు అడిగినట్లుగానే మన బిడ్డలకు పరుగు పందెం పెడదాం.
అంది. దానికి పులి కూడా సరేనంది. రెండు రోజుల తర్వాత రెండింటికీ పోటీ నిర్వహించింది మూగరాజు. పులిపిల్ల మీద పిల్లసింహమే విజయం సాధించింది. అది ఊహించని పెద్ద పులి ఆశ్చర్యపోయింది. నాన్నతో హేళనగా మాట్లాడిన పులికి పిల్లసింహం దాని గెలుపుతో సమాధానం చెప్పింది. అప్పటినుంచి చురుగ్గా ఉంటూ దాని పనులు అదే చేసుకోసాగింది. దాంతో మూగరాజు మనసు కూడా తేలికపడింది. ఇక పాలన మీద పూర్తి శ్రద్ధ చూపింది మూగరాజు. దానికి మంత్రి కుందేలు కూడా సంతోషించింది.